నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్టుకు రంగం సిద్ధం కాబోతా ఉందా అంటే, తాజాగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక సంచలనమైనటువంటి నిర్ణయాన్ని చూసినా, అలాగే అధికార వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చను నిశితంగా పరిశీలించినా కూడా అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏ అంశంలో అంబటి రాంబాబుని అరెస్టు చేయబోతా ఉన్నారు? ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ సంచలనమైనటువంటి నిర్ణయం ఏమిటి? అసలు ఆ నిర్ణయం పైన లేదా అంబటి రాంబాబు అరెస్టు పైన అధికార వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్లే ముందు వైసీపీ నేతలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆర్కే రోజా వరకు అంబటి రాంబాబు, పేర్ని నాని, కొడాలి నాని, అలాగే వల్లభనేని వంశీ, జోగి రమేష్ వీళ్ళంతా కూడా అవినీతి అక్రమాలు చేసిన వాళ్లే కదా. సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అందరూ అవినీతి అక్రమాలకు 5 ఏళ్లు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి వాళ్ళే కదా. కానీ వీళ్ళు ఎప్పుడూ చెప్పేటువంటి కొన్ని పదాలు ఉన్నాయి, కొన్ని వ్యాఖ్యలు ఉన్నాయి. ఆ వ్యాఖ్యలు మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. అదేమిటి అంటే, ప్రజామోదంతో అధికారంలోకి వచ్చిన తాము ప్రజాభీష్టమైనటువంటి నిర్ణయాలతో ప్రజారంజకమైనటువంటి పాలనని 5 ఏళ్ల పాటు పారదర్శకంగా దేశంలో అసలు ఏ రాష్ట్రంలోనూ ఏ ప్రభుత్వము, ఏ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ మంత్రులు కానీ, ఏ ప్రభుత్వం కానీ అందించినటువంటి ఒక పరిపాలనని అంత పారదర్శకంగా అందించింది కేవలం 2019 నుంచి 2024 వరకు ఒక్క ఆంధ్రప్రదేశ్లో, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తమ ప్రభుత్వం మాత్రమే అని చెప్పి అందరూ అదే చెప్పుకుంటారు. కాకపోతే అసలు రంగు ఏమిటి అని అధికారం కోల్పోయిన తర్వాత ఒక్కొక్కళ్ళ ట్రూ కలర్స్, అసలు రంగులు అని చెప్తా ఉంటాం కదా, ఆ అసలు రంగులన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. వీళ్ళు చేసినటువంటి అవినీతి చిట్టా ఒక్కొక్కళ్ళది ఒక్కో తీరులో అవినీతి చేసుకుంటూ వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఎవరు మినహాయింపు కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అందిన కాడికి దోచుకుంటూనే పోయారు. అందులో జగన్మోహన్ రెడ్డిది ఒక రూట్ అయితే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిది, కొడాలి నానిది, పేర్ని నానిది, వల్లభనేని వంశీది, ఆర్కే రోజాది, జోగి రమేష్ది, వీళ్ళందరివి ఒకవైపు అయితే అంబటి రాంబాబు గారిది మాత్రం ఇంకొక కొత్త ట్రెండ్ సృష్టించినట్లుగానే ఆయన అవినీతి చిట్టా కూడా ఈ రోజున బయటకు వస్తూ ఉంది. అంబటి రాంబాబు గారు అనగానే అబ్బే ఆయన ఏం అవినీతి చేసి ఉంటాడండి, ఆయనకి అదేంటి సంక్రాంతి పండగ వచ్చిందంటే సంబరాలు రాంబాబు అని చెప్పి రోడ్డు మీద గంగిరెద్దులు వేసుకుని హరిదాసులు వస్తూ ఉంటారు కదా, ఆ సమయంలో రికార్డింగ్ డ్యాన్సులు వేసుకునే వ్యక్తిలాగా ఈయన సంబరాలు రాంబాబు అలా ఓ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు వేసుకునే వ్యక్తిగా ఆ సరదాలు ఏవో పొందుతూ ఉంటాడు. ఆ సరదాలు కాదు అంటే కనుక సంజనా సుకన్యలతోటి గంట అరగంట అంటూ ఇంకో రకమైనటువంటి సరదాలు పొందుతూ ఉంటాడు. ఇలాంటివైతే అంబటి రాంబాబు విషయంలో విన్నాం. కానీ ఆయన అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడా? అసలు ఏ ఏ అంశాల్లో అవినీతికి పాల్పడ్డాడు అనేటువంటి కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉంటే వాటిపైన కూడా ఈ రోజున ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని చూస్తే మాత్రం ఆహా, కాదేది కవితకు అనర్హం అన్నట్లుగా, కాదేది అవినీతికి అనర్హం అన్నట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అందరూ అంబటి రాంబాబుతో సహా అందిన కాడికి దోచుకున్నారు, అవినీతి అక్రమాలకి పాల్పడుతూ వచ్చారు. ఈ రోజున ఒక్కొక్కళ్ళది బయటకు వస్తా ఉంది. మనం అంబటి రాంబాబు గురించి చూసాం, ఏది సంబరాల రాంబాబు, సంజనా సుకన్య అవి వేరే. కానీ ఈయన గతంలో ఈయన పైన వచ్చినటువంటి కొన్ని ఈ అవినీతి ఆరోపణలు లేదంటే కనుక ఎలిగేషన్స్ ఆయన సంబంధించి చూస్తే సంక్రాంతి టైంలో ఏవో లక్కీ డ్రా అని చెప్పేసి అని 1000 రూపాయలు పెట్టి అందరూ టికెట్లు ఖచ్చితంగా కొనాల్సిందే అని చెప్పి ఆయన మంత్రి అయినటువంటి కొత్తల్లో సంక్రాంతి పండగకు వస్తే ఆ పండక్కి లక్కీ డ్రాలని చెప్పి అందరి చేత బలవంతంగా కొనిపించారు. గెలిచిన వాళ్ళకి 1,00,000 రూపాయలు 3 లక్షలు వస్తాయని చెప్పేసి అని వాళ్ళకేవో ఆశ చూపించారు. ఆ లక్కీ డ్రాల పేరుతోటి కూడా అవినీతికి పాల్పడ్డాడు, అక్రమాలకు పాల్పడ్డాడు అని చెప్పి ఆయన పైన అప్పట్లోనే కొన్ని ఆరోపణలు వచ్చినాయి. ఆ తర్వాత చూస్తే అదే సత్తెనపల్లి నియోజకవర్గం ఎవరో కుటుంబంలో ఎవరో వ్యక్తిని కోల్పోతే ప్రభుత్వం తరఫున వాళ్ళకి ఏదో 3 లక్షల రూపాయలు నష్టపరిహారం ప్రభుత్వం ఇస్తుంది. ఆ చెక్కు మరి నియోజకవర్గ ఎమ్మెల్యే కదా, అందులోను మంత్రి కదా, ఆయన చేతుల మీదుగా అందజేస్తారులే అని చెప్పి ఆ చెక్ ఆయన దగ్గరికి వెళ్తే ఆ కుటుంబంలో మహిళ వచ్చి, అయ్యా మా కుటుంబంలో వ్యక్తిని కోల్పోయాం, మరి మాకు ప్రభుత్వం నుంచి నష్టపరిహారం ఏదో 3 లక్షలు వచ్చిందట కదా, ఆ చెక్ ఏదో ఇస్తే మేము కనీసం మా జీవితాన్ని ఏదో బాగు చేసుకుంటాం, ఆ వ్యక్తిని కోల్పోయినందుకు మాకు ఏదో ఆసరాగైనా ఉంటుంది అని చెప్పేసి అడిగితే ఆ 3 లక్షలు చెక్ ఇవ్వాలంటే 1.5 లక్షలు నువ్వు నాకు ఎదురివ్వాలి అని చెప్పేసి అని కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోయి అక్కడ వాళ్ళంత బాధల్లో ఉంటే శవాల మీద పేలాలు ఏరుకునేలాగా అంబటి రాంబాబు వాళ్ళ దగ్గర 1,50,000 రూపాయలు డిమాండ్ చేశాడు. ఈ ఆరోపణలు కూడా చూసాం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ కుటుంబాన్ని పరామర్శించారు. తెలుగుదేశం పార్టీ తరఫున ఆ కుటుంబానికి 3 లక్షలు 5 లక్షల రూపాయలు పరిహారాన్ని కూడా, నష్టపరిహారాన్ని కూడా అందజేశారు. ఆ కుటుంబానికి అండగా నిలుస్తామని చెప్పేసి అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఆ కుటుంబానికి అండగా నిలబడినటువంటి పరిస్థితులు అవి మనం చూసాం. అయితే ఈ రోజున ఏదైతే గనక అధికారం కోల్పోయిన తర్వాత మరి వైసీపీ నాయకులు చేసినటువంటి అవినీతి కుంభకోణాలన్నీ బయటపడతా ఉంటే అంబటి రాంబాబుకు సంబంధించి కూడా కొన్ని ఫిర్యాదులు అందినాయి. మరి ఆ ఫిర్యాదులు వాస్తవమా కాదా అని చెప్పి ప్రాథమిక దర్యాప్తు జరిపిన తర్వాత ప్రభుత్వానికి విజిలెన్స్ అధికారులు ఒక నివేదికను అందజేశారు. ఆ నివేదిక ఆధారంగా ఈ రోజున అంబటి రాంబాబు గారి పైన అయితే కనుక ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం కూడా ఏమిటి అంటే ఆయన పైన విజిలెన్స్ విచారణ జరపండి, విజిలెన్స్ విచారణ జరిపి ఆయన అవినీతి అక్రమాలకి పాల్పడ్డాడు అని అంటే ఖచ్చితంగా అరెస్ట్ చేయండి అంటూ కూడా ప్రభుత్వం అధికారులకు, విజిలెన్స్ అధికారులకు కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. మరి అంతలా ఆదేశాలు జారీ చేయడానికి అంబటి రాంబాబు గారి పైన వచ్చినటువంటి ఫిర్యాదు ఏమిటి? ఆయన ఏ అంశాల్లో అవినీతి చేశారు అంటే అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు 30 లక్షల మందికి ఏదైతే ఇళ్ల పట్టాలు, సెంటు భూమి ఇస్తున్నాను, పేదలందరికీ కూడా సొంత ఇళ్లు కట్టుకునేందుకు వాళ్ళ కలలు సాకారం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు సెంటు భూమిని ప్రజలకు ఇచ్చేస్తున్నాడు, సెంటు భూమిలో ఇల్లు కట్టించేసుకోవచ్చు అని చెప్పేసి వైసీపీ నేతలంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. దానిపైన విమర్శలు వచ్చినాయి. ఎందుకు అంటే ఋషికొండ ప్యాలెస్ ఉదాహరణ, ఋషికొండ ప్యాలెస్ లో ఆయన పెట్టించుకున్నటువంటి బాత్ టబ్ 35 లక్షలు, కమోడ్ 25 లక్షలు. అసలు ఆయన ఆ బాత్రూమ్ సైజ్ ఎంత తెలుసా? ఆయన ఇచ్చేటువంటి సెంటు భూమి కంటే ఎక్కువ. ఆయన పేద ప్రజలు నివాసం ఉండడానికి సెంటు భూమిని ఇచ్చాడు. కానీ ఋషికొండ పైన ఆయన కట్టుకున్నటువంటి ప్యాలెస్లో ఉండేటువంటి బాత్రూము సెంటు భూమి పైనే, సెంటున్నరకు పైనే ఉంది. ఆయన బాత్రూమ్ అంతా కూడా పేదవాళ్ళ జీవితాలకి వాళ్ళ ఇళ్ళు చేయవా అని చెప్పేసి అని పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చినాయి. అయితే ఆ సెంటు భూమి విషయంలో కూడా ఏదైతే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 మంది విజయం సాధిస్తే అందులో కనీసం 100 మంది పైనే అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. అందులో అంబటి రాంబాబు గారి పాత్ర కూడా ఉంది. ఆయన కూడా తన నియోజకవర్గంలో మరి పేద ప్రజలకి సెంటు భూమి అందజేయడానికి స్థలాల్ని సేకరించండి అని చెప్పి ప్రభుత్వం ఒక ఆదేశం జారీ చేస్తుంది. ప్రభుత్వం అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, అధికార వర్గం అంతా కూడా, యంత్రాంగం అంతా కూడా ఆయన గుప్పిట్లో ఉండేటువంటి వాళ్లే. మరి ఆ జిల్లాలకు వచ్చేటప్పటికి నియోజకవర్గ ఎమ్మెల్యేలు, అక్కడ మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, జిల్లా కలెక్టర్లు కానీ ఎంఆర్ఓలు కానీ అంతా వాళ్ళ మాటలు వినాల్సిందే. అందుకని వీళ్ళు ఏం చేశారు, 5 లక్షలకి 10 లక్షలకి పొరంబోకు భూములు ఏవైతే ఉంటాయో, తక్కువకు వచ్చేటువంటి భూములు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా కొనేసేసి వాటిని వీళ్ళు కొనేది 5 లక్షలకి 10 లక్షలకి, కానీ ప్రభుత్వానికి ఎంత అమ్ముతారు? 30 లక్షలకి 40 లక్షల రూపాయలకి అమ్ముతారు. అంటే ప్రభుత్వం దగ్గర ప్రజా సొమ్ము, ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి సొమ్ముని దోపిడీ చేయడానికి ఈ సెంటు భూములు అనేటువంటిది ఒక మార్గంగా చేసుకున్నారు. అంబటి రాంబాబు గారు కూడా సత్తెనపల్లి నియోజకవర్గంలో ఇదే చేశారు. ఏదైతే కనుక ఎకరా 10 లక్షల రూపాయలకి వేరే దగ్గర కొని దాన్ని ప్రభుత్వానికి 30 లక్షల చొప్పున వాళ్ళ కట్టబెట్టినటువంటి, ప్రభుత్వానికి అమ్మేసినటువంటి పరిస్థితి. అందులో కూడా పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. దాదాపు 10 కోట్ల పైనే ఈ అవినీతికి పాల్పడ్డారు అని చెప్పి ఆయన పైన అయితే గనక ఆరోపణలు వచ్చినటువంటి పరిస్థితి. ఇంకో వైపున చూస్తే అక్కడ ఆ నియోజకవర్గంలో ఎవరైనా కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవాలి అని అంటే దాన్ని కన్వర్షన్ కోసం ఎకరాకు 5 లక్షల రూపాయలు ఆయనకు చెల్లించాలి. అరే ఎవరైనా రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు వాళ్ళు భూమి కొనుక్కుంటారు, దానికి సంబంధిత అధికారుల దగ్గర నుంచి పర్మిషన్లు తెచ్చుకుంటారు, అది వెంచర్ వేసుకుంటారు, వెంచర్ వేసుకుని ప్లాటింగ్ చేసుకుని దాన్ని అమ్ముకుంటారు. ఆ వ్యాపారం చేయడం ద్వారా వాళ్ళు ఏదో లాభం పొందుతారు. అలా వ్యాపారాలు చేసుకునే వాళ్ళ దగ్గర ఇదిగో మీరు ఎకరా భూమి, దాన్ని గనక అగ్రికల్చర్ భూమి నుంచి మామూలు ఇలా రియల్ భూమి కింద కన్వర్షన్ చేయాలి, మీరు ప్లాటింగ్ చేసుకోవడానికి కన్వర్షన్ చేయాలి అంటే ఎకరాకు 5 లక్షల రూపాయలు ఎమ్మెల్యే ట్యాక్స్ కట్టాల్సిందే అని చెప్పేసి అని ఒక్కో రియల్ ఎస్టేట్ వ్యాపారి దగ్గర, ఒక్కొక్క రియల్టర్ దగ్గర కూడా ఎకరాకి 5 లక్షల చొప్పున ఈ కన్వర్షన్ పేరుతోటి ఆయన వసూళ్లు చేశారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఇంకో వైపున చూస్తే విద్యుత్ శాఖలో విద్యుత్ కేంద్రాలు ఉంటాయి కదా, సబ్ స్టేషన్లు, పవర్ స్టేషన్లు అని చెప్పేసి అని, అక్కడ షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు ఉంటాయి. ఆ షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు వేయించడానికి కూడా ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి 7 లక్షల రూపాయలు, నీకు ఉద్యోగం వేయిస్తా పలానా చోట, కానీ ఆ ఉద్యోగం నీకు కావాలి అని అంటే 7 లక్షలు నాకు కట్టాలి. సహజంగా ఎవరైనా కూడా పేద కుటుంబాల్లో ఉన్నవాళ్ళు, లేదా కొంచెం చదువుకున్నటువంటి వాళ్ళు, నిరుద్యోగంగా ఉన్నవాళ్ళు, అరే ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దగ్గరికి మనం వెళ్తే ఆయన సిఫార్సు లేకిస్తే మనకి పని తొందరగా అయిపోతుంది, ఒక ఉద్యోగం వస్తుంది. అప్పుడు ఆ కుటుంబం నిలబడితే గనక ఆ ఎమ్మెల్యే, ఇదిగో ఫలానా ఎమ్మెల్యే గారు మా కుటుంబం ఈ రోజు నిలదొక్కుకోవడానికి మేము ఇలా 3 పూట్ల 4 వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే ఫలానా ఎమ్మెల్యే గారు చేసినటువంటి మంచి పని, ఆయన మాకు సిఫార్సు లేఖ ఇచ్చాడు కాబట్టి మా కుటుంబంలో వ్యక్తికి ఉద్యోగం వచ్చిందనో లేదా నాకు ఉద్యోగం వచ్చిందనో వాళ్ళు చెప్పుకునే పరిస్థితులు ఉంటాయి. కానీ అలాంటి సిఫార్సు లేఖలు ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాలు వేయించాలంటే కూడా 7 లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారికి ట్యాక్స్ కట్టాలి. ఆయనకి ముడుపులు చెల్లించుకుంటే కానీ సిఫార్సు లేఖ ఇవ్వడు, వాళ్ళకి పోస్టింగులు రావు, వాళ్ళకి ఉద్యోగాలు రావు. అలా ఇచ్చిన వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు వేయిస్తారు. ఇది అంబటి రాంబాబు గారి తీరు. ఈ రకంగా పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు అన్నీ కుంభకోణాలకి తెరలేపుకుంటూ వచ్చారు, అందిన కాడికి దోచుకుంటూ వచ్చారు. బయటకు వచ్చేటప్పటికి మాత్రం శ్రీరంగ నీతులు చెప్పమంటే చేస్తారు, కానీ చేసేవన్నీ ఏమిటి అంటే గుడి వెనక పనులే. గుడి వెనక నాసామి అంటారు కదా, అవే పనులు చేస్తూ ఉంటారు. ఈ రోజున అంబటి రాంబాబు గారి పైన సొంత నియోజకవర్గం సత్తెనపల్లి నియోజకవర్గంలోనే మొన్నటి ఎన్నికలకు ముందే వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు ఆయన్ని జగన్మోహన్ రెడ్డి అక్కడ తీసేసి అక్కడ వేరే వాళ్ళని ఇన్ఛార్జిగా పెట్టి ఈయన్ని తీసుకొచ్చి గుంటూరు జిల్లా ఇన్ఛార్జ్ కింద, అధ్యక్షుడి కింద పెట్టారు. ఇక్కడ గుంటూరు జిల్లాలో కూడా ఇదే తంతు. అక్కడ వైసీపీ నేతలు పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఏదైతే అంబటి రాంబాబు గారు మరి ఏది సొంత పార్టీకి చెందినటువంటి ఒక కీలక నేతని పెట్టి ఈ రకమైనటువంటి అవినీతి అక్రమాలు ఈ కుంభకోణాలన్నిటికీ పాల్పడ్డారు అని చెప్పి కొన్ని ఫిర్యాదులు కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళడంతో ప్రభుత్వం కూడా దీనిపైన ప్రాథమిక విచారణకు ముందుగా ఆదేశించింది. ఆ ప్రాథమిక విచారణలో ఎస్ ఈయన చేసినటువంటి అవినీతి వాస్తవమే. ఎలా తేల్తాయ్యా అంటే భూములు కొన్నారు కదా, ప్రభుత్వమే కొంది కదా, సెంటు భూములన్నీ కూడా అమ్మింది ఎవరు? అంబటి రాంబాబు గారు, ఆయన బినామీలు, ఆయన ఎవరైతే ఆ కీలక వ్యక్తులను పెట్టుకుంటాడో వాళ్లే కదా అమ్మేది. ఆ అమ్మినప్పుడు ఆ టైంలో అసలు అక్కడ మార్కెట్ వాల్యూ ఎంత ఉంది? 5 లక్షలుందా, 10 లక్షలుందా? రికార్డులు ఎక్కడికి పోవు కదా, రికార్డులు ఎక్కడికి చెరిగిపోవు కదా, ప్రభుత్వంలో ఉన్నటువంటి రికార్డులు ఉంటాయి కదా. 10 లక్షలు ఉన్నటువంటి భూమిని 40 లక్షలకి ఎలా కొన్నారు? ఇందులో కేవలం నాయకులే కాదు, అధికారులు, ఎంఆర్ఓ, విఆర్ఓ, ఆర్డీఓ, అలాగే కలెక్టర్, జిల్లా కలెక్టర్ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ జైళ్ల బాట పడుతున్నటువంటి పరిస్థితులు చూసాం. ఇక ఈ అవినీతి అక్రమాలతోటి కింది స్థాయి ఉద్యోగుల దగ్గర నుంచి, కింది స్థాయి అధికారుల దగ్గర నుంచి ఒక VRO, RI, revenue inspector, village revenue officer దగ్గర నుంచి చూసుకుంటే ఎంఆర్ఓ, మండల్ రెవెన్యూ ఆఫీసరు, ఇలాగ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున ఈ వైసీపీ నాయకులు చేసినటువంటి అవినీతికి బలైపోతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి సంచలనమైనటువంటి నిర్ణయం, ఆయన పైన వచ్చినటువంటి అభియోగాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన విజిలెన్స్ విచారణ జరిపి మరి అంబటి రాంబాబు అవినీతి చేసింది వాస్తవమే అని తేలితే మాత్రం తీసుకొచ్చి బొక్కలో తోయండి అనే విధంగా కూడా ఈ రోజున ప్రభుత్వం మరి విజిలెన్స్ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ క్రమంలో వైసీపీ నుంచి నెక్స్ట్ జైలు పక్షి కాబోతుంది అంబటి రాంబాబే అనేటువంటి ఒక చర్చ కూడా వైసీపీ వర్గాల్లోనే పెద్ద ఎత్తున జరుగుతున్నట్లుగా కూడా సమాచారం అయితే అంతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.